ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామందికి చాలా కోరికలు ఉంటాయి, కానీ ఆ కోరికలు చాలా ధార్మికంగా ఉండాలి. అప్పుడే ఆ దైవం ఆ కోరికను నెరవేరుస్తుంది. మనకి ఏదైనా ధార్మికంగా కొన్ని కోరికలు ఉండి అవి నెరవేరకుండా ఉంటే, అంటే ధార్మికంగా అంటే ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను. నా కూతురికి మంచి అబ్బాయితో పెళ్ళవ్వాలి, అలాగే నా కొడుక్కి పెళ్ళవ్వాలి, నా కొడుకు కూతురికి మంచి గవర్నమెంట్ జాబు రావాలి, లేదు వాళ్ళకి విదేశీయానం తొందరగా కలగాలి, వాళ్ళకి ఒక సొంత ఇల్లు కావాలి, మేము సొంత ఇల్లు కొనుక్కోవాలి, మా కుటుంబ సపరివార సమేతంగా వాళ్ళకి సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో సిరి సంపదలతో సంతోషంగా మేము ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. ధార్మికం అంటే ధర్మం అనగా నా భర్త, నా బిడ్డలు, నా కుటుంబం, నేను బాగుండాలి, ఇది ధార్మికం. పక్కనోడు పాడైపోవాలి, ఎదురింటోడు ఎగిరిపోవాలి అని కోరుకోవడంలో కొంచెం పైశాచికం ఉంటుంది. అది భగవంతుడు నిర్ణయిస్తాడు. మానవ మాత్రులు మనం అనుకుంటే ఏమీ కాదు, ఏం చేసినా మనతోనే ఉంటుంది. కనుక మీ కోరిక ఏదైతే ధార్మికంగా ఉందో, ఒక సొంత ఇల్లు కొనాలి, నాకు మంచి జాబు రావాలి, నాకు ఒక మంచి అమ్మాయితో పెళ్ళవ్వాలి, అలాగే ఓ అమ్మాయి నాకు ఒక మంచి అబ్బాయితో పెళ్ళవ్వాలి, నాకు ఒకవేళ నా టైం బాగాలేక ఏదైనా అప్పులు చేశాను ఆ అప్పులు క్లియర్ అయిపోవాలి అని ఏమి కోరుకున్నా మనకు సంబంధించిన దానిలో ఎలాంటి తప్పిదము లేదు. అలా కొన్ని కోరికలు మనం కోరుకున్నప్పుడు అవి నెరవేరకపోతే మీరు ఒక చిన్నపాటి పూజా విధానం చేయాలి సుమా. అదేంటంటే మీరు శుక్రవారం నాడు పొద్దున్నే తలస్నానం చేసి టెంపుల్కి వెళ్ళాలి. ఏ టెంపుల్కి వెళ్ళాలి? ఏ టెంపుల్లో అయితే రావి చెట్టు ఉందో ఆ టెంపుల్కి వెళ్ళాలి. ఆ రావి చెట్టు ఉన్న టెంపుల్కి వెళ్ళి ఫస్ట్ అక్కడ కింద ఏదైనా రాలి పడ్డ రావి ఆకు ఏమన్నా ఉంటే ఒక్క మంచిగా ఉండే ఆకు తీసుకోవాలి. మీరు తీసుకునే ఆకు అది కొంచెం బాగా వాడిపోయి ఎండిపోయి హోల్స్ పడి ఉన్నది మాత్రం ఈ పూజకి వాడకుండా ఉంటే మంచిది. కొంచెం మంచిగా ఉండే ఆకు తీసుకోవాలి. ముఖ్యంగా తుంప రాదు, దాన్ని లాగి పీకి కొయ్యరాదు. అంటే మనం రావి ఆకును కోస్తే అందులో నుంచి పాలు వస్తాయి. ఆ పాలు వచ్చిందంత పూజ చేస్తే పరిహారం ఇది ఫలించదని శాస్త్రం చెప్పబడింది. కనుక రాలిపడిన ఆ రావి ఆకు ఏదైతే ఉంటుందో ఆ రావి ఆకు తీసుకొని గుళ్ళో కొంచెం శుభ్రంగా కడిగి ఆ రావి ఆకు మీ చేతిలో పట్టుకొని తొమ్మిది ప్రదక్షిణల గుడి చుట్టూ తిరిగి ఆ భగవంతుడు రావి ఆకు అలా చూపించి నేరుగా మన ఇంటికి వచ్చి ఆ రావి ఆకుని దేవుడి దగ్గర పెట్టి మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక మనసులో కోరుకొని మనం అందులో స్వస్తిక్ గుర్తు గంధంలో కొంచెం నీళ్లు కలిపి స్వస్తిక్ గుర్తు వేయాలి. వేసిన తర్వాత ఆ రావి ఆకు అలాగే దేవుడి దగ్గర పెట్టాలి. అలాగే ఒక తెల్లని దారం తీసుకొని దాన్ని ఐదు లేదా మూడు పేటలు వేసి కొద్దిగా పసుపు నీళ్ళలో ముంచి దేవుడి దగ్గరే పెట్టాలి. లేదు పసుపు దారమైనా పర్లేదు, ఓ తెల్లని దారాన్ని మనం పసుపు నీళ్ళలో ముంచుకొని ఆ రావి ఆకు పక్కనే ఆ దారం పెట్టుకున్నా పర్వాలేదు. అలా పెట్టుకున్న తర్వాత మీ మనసులో ఏ కోరిక అయితే ఉందో ఆ కోరిక ఆల్రెడీ మీరు కోరేసుకొని గంధంతో దేవుడి దగ్గర రావి ఆకు మీద స్వస్తి గుర్తేసి పక్కన పెట్టినారు. దాన్ని జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత వచ్చే శుక్రవారం మళ్ళీ పొద్దున్నే నిద్రలేచి తలస్నానం చేసి ఈ రావి ఆకుని అలా రౌండ్గా చుట్టాలి. చుట్టి ఈ ఎల్లో కలర్ దారాన్ని మనం మూడు ముళ్ళేసి ఏ గుడిలో మనం రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ రావి ఆకు మనం తెచ్చుకున్నామో ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి దాన్ని కట్టేసేయాలి. కట్టేసిన తర్వాత మళ్ళీ అక్కడ కింద భాగంలో పడి ఉన్న ఓ రావి ఆకును తీసుకొని శుభ్రంగా గుళ్ళో కడిగి తొమ్మిది ప్రదక్షిణాలు మళ్ళీ చేసి మళ్ళీ మన ఇంటికి రావాలి. ఏ కోరికైతే కోరుకున్నామో అదే కోరిక, అనగా మీరు రావి ఆకుతో మూడు శుక్రవారాలు లేదా మూడు గురువారాలు, ఈ రెండు వారాలే చేయాలి. ప్రాధాన్యత మాత్రం శుక్రవారం లేదంటే గురువారం. ఈ వారం ఏ రోజైతే మీరు మొదలు పెట్టారో వచ్చే వారం కూడా అదే వారం చేయాలి. అలా మూడు సార్లు ఒక్క కోరికని కోరుకొని రావి ఆకు మీద స్వస్తిక్ గుర్తేసి దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ వచ్చే వారం తీసుకెళ్ళి అదే రావి చెట్టు పైన కట్టాలి. ఒకవేళ రావి చెట్టుకు కట్టకపోతే వాటర్లో వేయచ్చు, పారే నీళ్లు, నది, బావి, చెరువు పర్వాలేదు. కానీ ఏ చెట్టు దగ్గర అయితే తెచ్చుకున్నామో ఆ చెట్టుకు కడితే బలం ఎక్కువగా ఉంటుంది. వీలున్నంత వరకు ఆ చెట్టు కాకపోయినా ఏ పచ్చని చెట్టుకైనా కట్టచ్చు, తప్పులేదు సుమా. కానీ గుడిలో చెట్టుకు కడితే బలం ఎక్కువ ఉంటుంది. ఇలా మీరు ఒక్క కోరిక కోరుకొని మూడు వారాలు రావి ఆకుతో ఈ పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఆ కోరిక నెరవేరుతుంది. అది ధార్మికమైతే అందులో మీకు ఎలాంటి సందేహం ఉండదు. అప్పుడు మీరు కోరుకున్న కోరిక నెరవేరిన తర్వాత మూడు వారాలు మళ్ళీ గ్యాప్ ఇవ్వాలి. మళ్ళీ వెళ్ళి గుడికెళ్ళి రావి ఆకు తెచ్చుకొని ఇలాగే పరిహారం చేయాలి వేరే కోరిక. ఇలా మీరు కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే రావి ఆకుతో ఈ పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుతుంది. కృష్ణార్పణం.